మచ్చా మొనిగడేమన్నా పొద్దున్న నుంచి కనిపించినా?
ఏమో తెలీదు, పొద్దుటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న కాల్ చేసి మనీ ఎక్కడ మనీ ఎక్కడ అని అడుగుతున్నాడు. ఏం చెప్పాలో నాకు అర్థం కాల.
ఆ-
మారి నుంచి వెతుకుతున్నాను, వాడు ఎక్కడున్నాడో ఏమి అసలు నాకు ఏం అర్థమే అవుతా ఉండదు.
అవునా?
ఆ.
యాడ్రా వెళ్ళిపోయా నైట్ అట్లా జరిగినప్పటి నుంచి ఆడిపోయినా తెల్ల నీకు.
ఓ అదే బావ, నాకు నైట్ నుంచి నాకు టెన్షన్ అవుతుంది, వీడేమైనాడో ఏమో, నాకు ఏమి అసలు అర్థమే అవుతా ఉండలేదు.
అదే నీకు ఫోన్ చేసి చెప్తుంది కదా ఇట్లా ఇట్లా జరిగా అనేసి.
ఆ, అవును, నువ్వు చెప్పు, నువ్వు చెప్తావు కదా, అప్పటి నుంచి నాకు దిగులైతుంది తెలిసిన.
అదే ఏమో అర్థమవుతాను లేదా? అవునా?
నాకే అర్థమైతే ఏంది మన మనిగాడు ఇట్లా అయినాడు, ఏడైపోయినాడు ఏడ, నాకు అదే భ- భయంగా ఉంది, ఏం చేయాలో అర్థమవుతా ఉండలేదు నాకు.
ఏమవుతుందా అని భయంగా ఉందిరా. మునిగడేమన్నా కనిపించిన పొద్దున్న నుంచే?
నా ఎవరో చెప్పినారు ఇట్లా ఇంట్లో పొద్దున్న స్పీడ్గా పోయినారని చెప్పినారు.
అవునా? ఏమైందిరా వానికి?
ఏమో అర్థమవుతుంది.
ఆ మా మరి.
పొద్దున్న పోయినాడు అన్న ఇంట్లోకి, ఇప్పటి వరకు ఇంకా బయటికి రాలేదంట.
ఏంది
అవునా?
అంటే మార్నింగ్ వెళ్ళినాడా?
ఆ, పొద్దున పోయినాడు, ఇప్పటి వరకు బయటికే రాలేదంట. అది స్పీడ్గా పోయినాడు అన్న.
అయ్యో
ఏ అలాగైతే అది జరిగింది కదా, ఇంకా వాళ్ళు ఒంట్లో నుంచి పోలేదేమో రా, నాకు డౌట్ కొడుతుంది.
అదే బావ, మహమ్మారి ఇంకా పట్టుకున్నట్టు ఉంది, ఇంకా వదలలేదు అనుకుంటా.
ఏం చేద్దామా? సరే ఒకసారి పోయి.
ఒకసారి.